వాళ్ళ ప్రేలాపనంతా ఆయన మెప్పు కోసమేనా? అధినేత ప్రాపకం కోసమే నోటికి ఏదొస్తే అది మాట్లాడేశారా? అదంతా ఆర్టిఫిషియలేనా? ఆయన కోసం గొంతు చించుకుని తొడలు కొట్టిన వారంతా భజనపరులేనా? ఇప్పుడు కేసులు, జైళ్లు, కోర్టులు చూస్తున్న నేతలంతా ఆ బాపతేనా? ఆ పెద్ద ఆయన చెప్పిందే అప్పట్లో ఆ పార్టీలో జరిగిందా? ఈ కథ ఏంటంటే ఈ స్టోరీలో చూడండి.
ఈయన మేకపాటి రాజమోహన్ రెడ్డి, వైసీపీ మాజీ ఎంపీ, సీనియర్ మోస్ట్ నాయకుడు, మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి తండ్రి. కొడుకు జయంతి సభలో రాజమోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. జగన్ సీఎంగా ఉండగా వైసీపీలో ఓ బ్యాచ్ ఎప్పుడూ ఆయన్ని విపరీతంగా పొగుడేస్తూ ఉండేవారు. జగన్ ఎవరినైతే ప్రత్యర్థి అనుకుంటారో ఈ బ్యాచ్ ఆ నేతల్ని టార్గెట్ చేసుకుని నోటుకొచ్చింది మాట్లాడేవారు. ఈ బ్యాచ్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండేవారు. ఇదంతా జగన్ అంటే వారికున్న ప్రేమాభిమానాలతో జరిగేదని అనుకోవాలని వారి ఉద్దేశం. కానీ ఇదంతా జగన్ భజన అని, జగన్ ప్రాపకం కోసం, పదవుల కోసం తెచ్చిపెట్టుకున్న వ్యవహారంగా తేల్చేశారు మేకపాటి. వాస్తవంగా మేకపాటి లాంటి అభిప్రాయమే పార్టీలో చాలా మంది సీనియర్లో ఉంది. కొంతమంది సైకో ఫ్యాన్స్ తమ పదవుల కోసం జగన్ భజన చేసేవారట. ఆ భజన కాస్త అదుపు తప్పి పరిధి దాటి ఎటేటో పోయి నోటికొచ్చినట్టు మాట్లాడే వరకు వెళ్ళిపోయింది. ఇది పార్టీకి, జగన్కి కూడా ఒక దశలో తలనొప్పిగా మారింది. మంత్రులైన వాళ్ళు తమ పదవుల్ని కాపాడుకోవడానికి, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్లు మంత్రులు కావడానికి ఇలా నోటికి ఏదొస్తే అదే మాట్లాడి ప్రత్యర్థులను టార్గెట్ చేసి లేనిపోని సమస్యలకు కారణమయ్యారనేది సీనియర్ల అభిప్రాయం. దేశంలో ఏ ప్రభుత్వమూ చేయని విధంగా మూడు లక్షల కోట్ల రూపాయల నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో వేశారు జగన్. మరొక రెండు రెండున్నర లక్షల కోట్లతో ఇల్లు, ఇళ్ల స్థలాలు వంటి పథకాలు అమలు చేశారు. ఇవన్నీ చూసిన వైసీపీ నేతలు జగన్కి తిరుగులేదని why not one seventy five అనే వరకు వెళ్లారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లను జగనే గెలుస్తారు అనే ప్రచారం చేసేశారు. కట్ చేస్తే పదకొండు సీట్లకే పరిమితం కావాల్సిన ఘోర ఓటమిని మూటకట్టుకుంది వైసీపీ. సంక్షేమ పథకాల మీదే ఎన్నికలు జరుగుంటే వాటి చుట్టే జనంలో చర్చ జరిగేదే, అదే ఎన్నికల అజెండా అయ్యుండేదే. కానీ వ్యవహారం కాస్త శాపనార్థాలు, తొడగొట్టుడు, నోటికొచ్చినట్లు తిట్లు, స్థాయిలేని వ్యాఖ్యలతో రోజు పతాక శీర్షికల్లో ఉండేలా జగన్ని భక్త మేధావులు చేశారని మేకపాటి వంటి వారు వాపోతున్నారట. విమర్శలు చెయ్యొచ్చు, కానీ జగన్ మెచ్చుకుంటాడని ఏదంటే అదే మాట్లాడి ఆనికే నష్టం చేశారని, అలాంటి బ్యాచ్ను ఇకనైనా దూరం పెడితే మంచిది అంటున్నారట. ఈ భజన బృందం వల్లే జగన్ నష్టపోయారని, ఆయన మెచ్చుకుంటాడని, మెడల్స్ ఇస్తాడని నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్లే ఇప్పుడు కష్టాలు కొని తెచ్చుకున్నారని తేల్చేస్తున్నారు నేతలు. జగన్ చుట్టూ ఇలాంటి బ్యాచ్ చేరి ఆయనకు నష్టం చేసిందని, ఆయనకు ఇష్టంగా ఉన్నా లేకున్నా నిజాయితీగా నిష్పక్షపాతంగా తప్పొప్పులు చెప్పే మేధావులు ఉన్నారని, వాళ్లకు జగన్ అవకాశం ఇవ్వాలని కూడా సీనియర్లు కోరుకుంటున్నారట. భజన పరుల వల్ల నష్టం తప్ప లాభం లేదన్నది వైసీపీ నేతల సూత్రీకరణ.